చీల్చడానికి మా ఇజ్రాయెల్ చాలు, మా భారత సోల్జర్ అవసరం లేదు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఓ పహల్గాంలో ఆ విచ్ఛిన్నం చేసిన టెర్రరిస్టులారా, ఒకవేళ నిజంగా మీరు మగాళ్ళైతే రాండి, మేమే చంపామని ఎదురుగా రండి, ఎదురుగా రండి, ఎదురుగా రండి, ఎదురుగా రండి. అది మీకు చేత కాదు. గుంట దగ్గర నక్కలాగా చంపటం, మళ్ళా పరిగెత్తటం, దాక్కోవటం. గుంట దగ్గర నక్కలాగా చంపటం, మళ్ళా పరిగెత్తడం, దాటుకోవటం. అరే ఇది మగాళ్ళు కాదురా, మీరు మగాళ్ళు కాదురా. చేతులకు గాజులు వేసుకోండిరా. మీరు గాజులు వేసుకుంటే కరెక్ట్, మీరు గాజులు వేసుకుంటే కరెక్ట్. ఓ పాకిస్తాన్, ఓ కజ్జాస్తాన్, ప్రతి భారతీయ పౌరుడు ఈ రోజు నుంచి పాకిస్తాన్కి మారు పేరు, పాకిస్తాన్కి ఇంకో పేరు కొజ్జాస్తాన్ అని పెట్టండి. ఇండియాలో ఉన్న ప్రతి పౌరుడు కూడా, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం కూడా మీరు పాకిస్తాన్ని కొజ్జాస్తాన్ అనాల్సిందే, అనాల్సిందే, అనాల్సిందే.